హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఇది వచ్చి fourth day vlog. నేను చూసా రెడీ అవ్వడం కూడా ఫోన్లో రెడీ అవుతున్నాను. ఇంకా మిర్రర్ దగ్గర కూడా వెళ్లకుండా డైరెక్ట్గా ఫోన్ ఇలా కూడా యూజ్ అవుతుందని చెప్పి చూపించేస్తున్నాను అనమాట. బట్ ఈ రోజు వ్లాగ్ అయితే మొత్తం ఫుల్ ఫుల్ వర్క్స్, ఏమేం వర్క్స్ కూడా మీతో చెప్పేస్తాను. వీడియో మొత్తం ఎండ్ అయ్యే వరకు చూడండి, ఏం జరుగుతుందా ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఈ రోజు మొత్తం పచ్చళ్ళ గురించి అండి. ఈ రోజు కానీ రేపు మొత్తం పచ్చళ్ళే పచ్చళ్ళు, ఏమేం పచ్చళ్ళు పట్టాము అన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే బయటకు వెళ్ళిపోతున్నాము. అది కూడా మాక్సిమం ట్రై చేస్తాను, అన్ని వీడియో షేర్ చేయడానికి ట్రై చేస్తాను, ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా. బట్ కొన్ని కొన్ని మిస్ అయితే నేనేం చేయలేను. బట్ అది కూడా ఎందుకో చెప్తాను, నా దానిలో ఎక్కువ స్టోరేజ్ లేదు కాబట్టి మాక్సిమం కవర్ చేస్తున్నానండి. ఇక బట్టలు అన్ని ఎన్ని ఉన్నాయా అని చెప్పి చూపిస్తున్నాను. ఇంట్లో వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. బయటకు వెళ్ళి పచ్చళ్ళు సంబంధించినవి అన్ని తీసుకొని వచ్చామని చెప్పా కదా ఎస్టర్డే, అవిను. అలాగే మేము మధ్యలో తెనాలి కూడా వెళ్ళొచ్చామండి. ఆ తెనాలి వెళ్ళిన ప్రోగ్రామ్ అయితే చూపించలేకపోయాను. బట్ ఇక్కడ వెళ్ళి వచ్చాక సంగతి అనమాట. వెళ్ళి వచ్చాక ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ కూడా చేసేసాక ఇంకా అందరం కూర్చున్నాం అనమాట. కూర్చొని ఇలా వర్క్ స్టార్ట్ చేసాము. అది కూడా చింతపండు ఉంటుంది కదండి, చింతపండులో చాలా పీచు ఉంటుంది. ఆ పీచు మొత్తం తీయకపోతే అది మనం పచ్చడి రుబ్బినప్పుడు కూడా అన్ని అడ్డం పడతాయి, తినడానికి కూడా బాగోదు. అందుకని మొత్తం పీచు అయితే తీసేస్తున్నాం అనమాట. సో ఆ పీచు తీయడానికి మాకు చాలా టైం పట్టింది. అది కూడా ఎక్కువ చింతపండు కదండి, అందరం సగం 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 అలా షేర్ చేసుకొని మరి తీసాము. సో దానికైతే ఫుల్ టైం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ సెక్షన్ అయితే అది కంప్లీట్ చేసి ఇంకా వెల్లుల్లిపాయలు కూడా ఉంటాయి కదండి, దాని తొడియాలు అవి తీస్తా కూర్చున్నాం అనమాట. దానికి చాలా టైం టేకెన్ అయిపోయింది. ఇక రేపటి విషయానికి వస్తే రేపు మా ఆడబిడ్డ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. సో అందుకని ఇంక ఈ రోజు ఈవినింగ్ కొంచెం టైం దొరికితే ఫాస్ట్ ఫాస్ట్గా వన్ టౌన్ వచ్చేసాం అనమాట. ఇది అంతా వన్ టౌన్లో చూపిస్తున్నాను మీకు. మా ఆడబిడ్డకి కావాల్సినవి తను తీసుకుంటుంది. వన్ టౌన్లో చాలా కొనాల్సినవి ఉన్నాయి అనేసరికి సో బయటకు వచ్చేసాము. శివాజీ కేఫ్ కూడా తిరిగామండి, బట్ తనకు కావాల్సిన పర్ఫెక్ట్గా దొరకలేదని చెప్పి ఇంకా వన్ టౌన్ అయితే వచ్చాము. తను తీసుకున్నవన్నీ ఒక క్యారీ బ్యాగ్లో ఉన్నాయి. బట్ ఇవి వెళ్ళేటప్పుడు ఇంకా కొన్ని కనబడినాయి అనమాట, తీసుకోవాల్సినవి చిన్న చిన్నవి ఉంటాయి. ఇంకా సో అక్కడ షాప్ దగ్గర ఆపాను అనమాట. అప్పటికి మేము త్వరగానే బయలుదేరామండి, 7కి అలా బయలుదేరాము. బయలుదేరి అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా వన్ టౌన్ అంటే తెలిసిందే కదండి, ఒక పట్టాన కంప్లీట్ అవుతాయి ఏ పనులైనా. హోల్సేల్ షాపులు ఫుల్ ఉంటాయి. మనకు కావాల్సిన ఒక చోట మనం వెతకం కదా, అన్ని చోట్ల తిరుగుతూనే ఉంటాం కదా. అలా తిరిగి తిరిగి ఫైనల్గా వచ్చేటప్పుడు 9-10 అలా అవుతుంది. ఇంకా షాప్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి అనమాట. తను తీసుకుంటున్నారు, నేనేమో ఇంకా అన్ని చూపిస్తున్నాను ఏం తీసుకుంటుంది ఏంటి అనేది. ప్లస్ అది కూడా వీడియో కోసం కూడా అలా వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఇక పిల్లల కోసం అని చెప్పి బ్లాక్ తాడు అలాగే రెడ్ తాడు పెడతారు కదండి ఇక్కడ మొలతాడు కట్టుకోవడానికిను హ్యాండ్స్కి లెగ్స్కి అలా కట్టుకోవడానికి ఉంటాయి కదా, సో అవి తీసుకొని అలా క్లిప్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ అలాంటివన్నీ ఉన్నాయి. సో వాటిలో ఏ కావాలంటే అవి చూస్ చేసుకుంటున్నారు. అంతకుముందు ఇంకా చాలా తిరిగామండి. ఆ షాప్స్ అన్నీ తీయాలంటే నాకు నా ఫోన్లో స్టోరేజ్ లేదు, ప్లస్ అంత టైం కూడా లేదు. ఉన్నంత వరకు అయితే మ్యాక్సిమం మేనేజ్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ తీసుకున్నవైతే ఇవి క్లిప్స్, హెయిర్ క్లిప్స్ ఎక్కువ తీసుకున్నాము. మేము చేసిన పిచ్చి పని ఒకటి చెప్పేస్తాను, ఏంటా అనుకుంటున్నారా? వెళ్ళాము వన్ టౌన్ అయితే వెళ్ళి పనులైతే కానిచ్చాము. అక్కడ ఇంకా చాలా షాప్స్ తిరిగామన్నాం కదా, అక్కడ లగేజ్ కూడా ఉందన్నాను కదా. సో ఆ లగేజ్ తీసుకొచ్చి ఈ షాప్ దగ్గర పక్కన పెట్టాను. పెట్టేసి ఇంకా తనకు కావాల్సినవన్నీ తీసుకొని అవి తీసుకొని ఉన్న లగేజ్ని మిస్ చేసి వచ్చామన్నమాట. అక్కడ వదిలేసి వెళ్ళిపోయాము. అలా ఉంటాయండి మన తెలివితేటలు. మీలో కూడా ఇలా ఎవరన్నా ఫేస్ చేశారా? మేమైతే ఇలాంటి చాలాసార్లు ఫేస్ చేసామండి. అసలు మెయిన్ అది మర్చిపోతాం అనుకుంటానే ఉన్నాను, మర్చిపోయాము. సో మర్చిపోయి వచ్చేసాము, చాలా దూరం అయితే వచ్చేసాము. చూసారు కదా, అప్పటికి షాప్స్ క్లోజ్ అయిపోతున్నాయి, 9:30 అవుతుంది అరౌండ్. ఇంకా అక్కడ దాకా ఇంటి దాకా వచ్చేసాము. మళ్ళీ గుర్తొచ్చింది, అయ్యో ఆ లగేజ్ మర్చిపోయామని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ వెళ్ళి అప్పుడు 9:45 దాకా ఉన్నారు పాపం, మా కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు కూడా ఆ లగేజ్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళాము. వెళ్ళి అదైతే తీసుకొని ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే ఆల్రెడీ 10 అవుతుంది కదా, అందరికీ ఆకలేస్తూ ఉంటుంది కదండి. సో టిఫిన్ బాక్స్ చూసేస్తున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు, అది కూడా ఆనియన్ దోశలు వేసేస్తున్నాను. అవి కంప్లీట్గా తిన్నాక ఇంకా మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయొచ్చు. కానీ ఈ రోజు అయితే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏయో ఒక పనులు సరిపోతాయి ఉన్నాయండి. అంటే మనం పెట్టుకుంటే పనులు, పెట్టుకోకపోతే పనులు ఉండవు కదా. బట్ పచ్చళ్ళు అంటేనే పనులండి, ఆ పనులు పెట్టుకుంటే మామూలుగా ఉండదు.
ఇక ఇన్ని
పనులు చేసుకుంటూ అన్ని మేనేజ్ చేసుకోవాలి కదా. మరి ఎప్పుడో ఒకసారే కదండి, సంవత్సరానికి ఒకసారి పచ్చళ్ళు పెడతాము. అది కూడా ఒక 4 రోజులు 3 రోజులు కష్టపడితే పోయే సొమ్మేం లేదులేండి. బయట కొన్నా సరే మనం ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ కూడా ఉండవు, ప్లస్ అవి కూడా బాగోవు, డబ్బులకు డబ్బులు పోతా ఉంటాయి, మనకి నచ్చవవి. సో ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎంతైనా ఇంట్లో చేసుకున్న ఫుడ్డేనండి. అందులో మా అత్తయ్య గారు పచ్చళ్ళు స్పెషలిస్ట్ అని చెప్పాను కదా, సో బాగా చేసేస్తారు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా మనం అందిస్తూ ఉంటే అత్తయ్య గారు చేసేస్తూ ఉంటారు. సో అందుకని ఇంకా అన్నీ కంప్లీట్గా చేస్తూ ఉన్నాం అనమాట. ఈ లోపు నేను టిఫిన్స్ వేసేలోపు పిల్లలందరూ ఏం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారని ఒక చిన్న వీడియో క్లిప్ అయితే కవర్ చేసేస్తున్నాను. ఇంకా వీళ్ళైతే బొంగరాల గేమ్ అయితే ఆపలేదండి, ఆపను కూడా ఆపలేదు. అది నిన్నటి నుంచి స్టార్ట్ అయింది పొన్నూరు దగ్గర నుంచి, ఆ గోల గోలగానే ఉందన్నమాట. వాళ్ళు నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నారు. ఇదిగో చూశారు కదా, ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారు, నా గోల్లో నేనున్నా అనమాట. మరి ఇవైతే మెమరబుల్ డేసే కదండి పిల్లలకి. అంటే ఎప్పుడన్నా ఇలా అందరు కలిసినప్పుడును ప్లస్ మనకి హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలు చేసేవి మనకి అవే మెమరబుల్ డేస్ అన్నట్టు ఉంటాయి. సో మా అత్తయ్య గారు అయితే పచ్చడికి రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు ఏం పచ్చడి అనుకుంటున్నారా? జస్ట్ పండు మిరపకాయ పచ్చడి కోసం మా తిప్పలన్నమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ టిఫిన్స్ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక స్టవ్ మీద నేను మెంతులు పెట్టేశాను. సో మెంతులు పెట్టేస్తే మెంతులు అత్తయ్య గారు ఒకసారి చెక్ చేస్తా ఉన్నారనమాట. ఇదిగోండి కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా ఆల్రెడీ గ్రైండర్లో వేసేసాము పండు మిరపకాయలు, అవి అవుతా ఉన్నాయి. ఒక పక్కనేమో వెల్లుల్లిపాయలు, ఇదిగోండి తొడియాలని తీసాం కదా, వెల్లుల్లిపాయలని గ్రైండ్ చేయడం, సారీ మిక్సీ పెడుతున్నాము. ఈలోపు చింతపండు కూడా కంప్లీట్ అవ్వచ్చు. ఆ చింతపండు రేపు టమాటా పచ్చడి కోసం అనమాట. అంటే ముందుగా కంప్లీట్ చేసుకుంటే పనులన్నీ అయిపోతూ ఉంటాయి కదా అని చెప్పి ఉన్న టైం ఖాళీ దొరికిన టైంలో అన్నీ ఇలా ఒక్కొక్కటి ఫినిష్ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఆల్రెడీ గ్రైండర్లో అయితే వేసేసాము పండుమిర్చి. సో పండుమిరపకాయలు అవుతా ఉన్నాయి. ఇది 2 సార్లుగా తీసుకొని వేసుకున్నామండి పండుమిరపకాయలు, ఎందుకంటే అది ఫుల్ లోడ్ అయిపోతుందని చెప్పి అలాగే బయటకు వచ్చేస్తాయి, సరిగా అవ్వదు, అంటే నలగడం కూడా సరిగా త్వరగా నలగదని చెప్పి సగం సగంగా షేర్ చేసుకొని ఒకసారి కొంచెం ఒకసారి కొంచెం అలా వేసుకొని నలిగేదాకా ఉంచేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇది అయిపోయింది. ఫస్ట్ వాయ సెకండ్ వాయ అంటారు కదా, ఇదైతే సెకండ్ వాయ. మొత్తం కొంచెం నలిగాక మనకి ఆ లోడ్ కొంచెం తగ్గిద్ది కదండి, అప్పుడు మొత్తం కలిపి వేసేసి ఒకేసారి కంప్లీట్ చేసేయచ్చు అన్న ఉద్దేశంతో 2 సార్లుగా షేర్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే అక్కడ ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది, దాని దగ్గర నుంచోవడం అటు ఇటు తిరగడం సరిపోతుంది. ఇంకా నేనైతే టిఫిన్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినా సరే మళ్ళీ ఇక్కడ ఫ్రూట్స్ కనబడినాయి, ఫ్రూట్స్ అయితే పాడైపోతున్నాయి అని చెప్పి ఆల్ మిక్స్డ్ ఫ్రూట్స్ టైప్లో ఇలా చేసేసుకొని కూర్చొని తింటా ఉన్నాను. ఇంకా మిగిలిన వాళ్ళేమో టీవీ చూడడం, ఆడుకునే పిల్లలు ఆడుకోవడం, ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి. నేను మాత్రం ఫుడ్ తినే పనిలో ఉన్నా అనమాట. ఇంకా గ్రైండర్ పని గ్రైండర్ చేసుకుంటుంది, అందరి పనులు ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. ఆల్రెడీ ఒక వాయి వేసేసాము, అదైతే బాగానే నలిగింది. ఆ నలిగింది పక్కన పెట్టి మళ్ళీ ఇందాక చూపించాను కదా, అది మళ్ళీ వేసామన్నమాట. మరి నలగాలి కదండి, ఇదిగో చూపిస్తున్నాను చూడండి. మరి ఉప్పు అన్ని కారం సరిపోయినా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాం అనమాట. ఫైనల్లీ మన పండి మిరపకాయ పచ్చడి అయితే కంప్లీట్ అవ్వచ్చింది. సో ఇది కంప్లీట్ అయిపోతే ఇంకా రేపు మార్నింగ్ ఏనండి టమాటా పచ్చడి. ఇప్పుడు ఓపిక కూడా లేదు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. బట్ ముందు వర్క్స్ అవ్వాలి, రేపు అందరూ వెళ్ళిపోతున్నారు, ప్యాకప్ కాబట్టి ఎవరిళ్ళకి వాళ్ళు కాబట్టి. సో అన్నీ ఫినిష్ చేస్తున్నాం అనమాట. ఇంకా పండుమిరపకాయ పచ్చడిలో మా అత్తయ్య గారు వేసే కూడా చూపించేస్తాను. బెల్లం పక్కన కొట్టుంచమన్నారు, సో ఇలాగ బెల్లం చితకొట్టి పక్కన పెట్టుంచాను అనమాట. అవి చెప్తున్నాను, అవి చూపిస్తున్నాను మీకు, బెల్లం అంతా పక్కన పెట్టానని. ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే కంప్లీట్గా అవ్వలేదండి, అంతమంది ఉన్నప్పుడు పనులన్నీ అయిపోయినాయి అని అసలు చెప్పలేం కదా, సో అందుకనే చెప్తున్నాను. ఇప్పుడైతే ఆ బెల్లం దేనికి అనుకుంటున్నారా, ఈ పచ్చళ్ళలో వేస్తారండి మా అత్తయ్య గారు. కొంచెం ఇప్పుడు నేను కొట్టిన బెల్లం మొత్తం అందులో వేస్తారు, అలాగే ఆముదం కూడా వేస్తారనమాట. సో అవి కూడా చూపిస్తాను ఎలా వేస్తున్నారు ఏంటి అనేది కూడా. ఇంకా ఇల్లు అయితే ఇదిగో ఇలా ఉంది అని చూపిస్తున్నాను. నేనైతే డల్ అయిపోయాను, చూసారు కదా, అయిపోయింది నా సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వర్క్ కంప్లీట్ అయితే వెళ్ళి పడుకోవడమే అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏయో ఒక పనులు సరిపోతానే ఉన్నాయి కదా, సో అందరం అలసిపోయాము.
ఎవరి కాళ్ళు ఫోన్లో బిజీగా, అలాగే టీవీల్లో బిజీగా ఇంకా ఆటలాడుతూనే ఉన్నారు. ఇంకా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే చింతపండు కూడా తీసామని చెప్పాను కదా, పీచు మొత్తం తీసేసి ఇదిగోండి కంప్లీట్గా అక్కడ పెట్టుకున్నాము, రేపటికి సరిపోతుందిలే అని చెప్పి. ఇంకా నిద్రలు వస్తున్నాయి ఒక్కొక్కరికి. మా బుజ్జిగాడు కూడా నీరసం అయిపోయాడు, ఆడి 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 మార్నింగ్ నుంచి లేచిన దగ్గర నుంచి ఆటలంటే ఇంకా ఫైనల్గా నీరసం వచ్చేస్తుంది కదా. ఒక 5 మినిట్స్ అలా ఫోన్ చూస్తూ పడుకుని పోతాడనమాట. ఇంకా అందుకని రమ్మంటున్నాడు, పడుకుందాం రా మమ్మీ అంటున్నాడు. సరే నేను వర్క్స్ ఫినిష్ చేసి వస్తానమ్మా అని చెప్తే ఈలోపు ఫోన్ చూసుకుంటున్నాడు అనమాట. ఇంకా మా మామయ్య గారు, మా ఆడబిడ్డ, అన్నయ్య గారు అందరూ ఇంకా ఆ రూమ్లో కూర్చొని లెక్కలు చూసుకుంటున్నారు అనమాట. అంటే చీరలకి వీటికి వెళ్ళొచ్చాం కదా, పొన్నూరు కూడా వెళ్ళొచ్చాం కదా, బ్లౌజులు కానీ లంగాలు అన్నీ తీసుకున్నారు. ఇంకా వన్ టౌన్లో కొన్ని తీసుకున్నారు, అన్నీ తీసుకున్నవన్నీ లెక్కలు చూసుకుంటున్నారు అనమాట, ఎంతైనా ఏంటి అనేది. ఇది గుడ్ థింగ్ ఏనండి, అలా చెక్ చేసుకోవడం అనేది, రీచెక్ చేసుకోవడం అనేది. సో ఇక పచ్చళ్ళ దగ్గరకు వచ్చేసాం మళ్ళీ. ఇదిగోండి ఆముదం వేశారు మా అత్తయ్య గారు, అదే చూపిస్తున్నాను. కొంచెం ఆముదం కంపల్సరీగా వెయ్యాలంట. సో నాకైతే తెలియదండి పచ్చళ్ళ వ్యవహారం అనేది, మా మదర్ కూడా చేస్తారు కానీ ఎప్పుడు పర్టికులర్గా ఉండి చూడడం అనేది తెలియదు. అమ్మే పాపం అన్నీ చేసుకుంటారు, మమ్మల్ని ఏమి హెల్ప్ కూడా అడగరు పాపం. ఇప్పుడైతే చేయలేకపోతున్నారులేండి వర్క్స్ ఏమి, కొంచెం ఏజ్ పెరుగుతుంది, ప్లస్ వర్క్స్ కూడా చేసే ఓపిక ఉండట్లేదు. ఎక్కడ సరిపోద్దండి, మా పిల్లలు అక్కోళ్ళ పిల్లలు అందరూ ఉంటుంటే ఇంకా ఆమెకి పాపం పనులు అవ్వవు, అలాగే ఆమెకు ఓపిక కూడా ఉండట్లేదు అనమాట. సో ఇంకా అత్తయ్య గారు చేస్తున్నారు, అవి చూపిస్తున్నాను. బెల్లం వేస్తున్నారండి, ఆ బెల్లం కూడా కంప్లీట్గా వేసేసేదాకా చూపిస్తున్నాను అనమాట. అదిగోండి బెల్లం వేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఫినిషింగ్కి వచ్చేసింది మన పచ్చడి అయితే. ఇప్పుడు అందులో ఉప్పు కారం అన్ని సరిపోయినా లేదా చెక్ చేయమంటే నేను ఇంకా పచ్చడి తీసుకొని కొంచెం అన్నం ముద్ద కలపమన్నారు అత్తయ్య. సో కలిపేసి ఒక్కోసారి టేస్ట్ చేశాను, నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే బాగుంది అనిపించింది. సరే అందరికి పెట్టి చూపి అంటే ఇంకా ప్రతి ఒక్కళ్ళకి పెడుతున్నాను అనమాట. ఎవరి టేస్ట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. ఫస్ట్ మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయికి పెడతాను, వాడి పేరు సాత్విక్ అనమాట, సాయి సాత్విక్. సో వాడికి పెట్టాను, వాడు తిన్నాడు, బాగుంది అన్నాడు. అలాగే మా హస్బెండ్కి, మా ఆడబిడ్డకి, ఇంకా ప్రతి ఒక్కరికి పెట్టాలండి, ఒకళ్ళనే ఏం కాదు అందరు. ఇది మామూలుగా పచ్చడి అనేది ఇలా టేస్ట్ చేస్తే కుదరదండి, రైస్లో కలుపుకొని టేస్ట్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది ఎలా ఉంది అనేది తెలిసిద్ది. అందుకనే రైస్లో కంపల్సరీ కలిపి పెడుతున్నా అనమాట. నేనైతే తిన్నాను, నాకైతే నచ్చింది. సో అందరికీ పెడుతున్నా, అందరి ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కదా. ముందు మా అత్తయ్య గారు ముందు పాపం చేసేది ఆవిడ కాబట్టి ముందు ఆవిడకి ఆ యాంగ్జైటీ ఉంటుంది కదా, ఎలా ఉంది ఎలా ఉంది, మన నుంచి రిప్లై వచ్చే వరకు ఆవిడకి కొంచెం టెన్షన్ అన్నట్టు ఉంటుంది. సో అందరు తిన్నాక అందరు బాగుందన్నారు. సో సక్సెస్ఫుల్గా మన పచ్చడి అయితే కంప్లీట్ అయింది. ఇంకో పచ్చడి రేపు అయితే చేసేస్తాము, అది కూడా రేపు పోస్ట్ చేస్తాను వీడియోని. సో ఇదండి ఈరోజు వ్లాగ్, మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను.
ఇక మా వాడైతే గోల పెట్టేస్తున్నాడు, మమ్మీ మమ్మీ అని అరుస్తున్నాడు. వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ వినిపిస్తుంది కదా, ఇంకా రమ్మని గోల పెడుతున్నాడు అనమాట. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేకుండా అయిపోతుంది, అంత బిజీ షెడ్యూల్ అయిపోయిందండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ ముందుగా లైక్ చేసుకొని, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ని అందరికి ఫార్వర్డ్ చేయండి. ఇదండి ఈ రోజు వ్లాగ్. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో ముందుకు వచ్చేస్తాను. Bye bye everyone.